హైదరాబాద్ నగరంలో చెరువులు, కుంటలు, నాలాలు ఆక్రమిస్తూ నిర్మించిన అక్రమ కట్టడాలను Hydra కూల్చివేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఎలాంటి నోటీసులు, సమయం కూడా ఇవ్వకుండా కూల్చివేతలు చేపట్టడంపై Telangana High Court Hydra పై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా, వివరణ తీసుకోకుండా నిర్మాణాలు ఎలా కూల్చివేస్తారని Hydra ను ప్రశ్నించింది. జీవో నైన్టీ నైన్ పై వివరణ ఇవ్వాలంటూ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. Hydra కు ఉన్న అధికారాలను సవాల్ చేస్తూ లక్ష్మి అనే మహిళ వేసిన పిటిషన్పై జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం శుక్రవారం విచారణ చేపట్టింది. Hydra ఏర్పాటు నిబంధనలకు విరుద్ధంగా జరిగిందని పిటిషనర్ వాదించారు. జీహెచ్ఎంసీకి యాక్ట్ ప్రకారం వాటి అధికారులను మరొక అథారిటీకి ఇవ్వకూడదని తెలిపారు. జీహెచ్ఎంసీకి ఉన్న అధికారులను Hydra కు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. జీవో నైన్టీ నైన్ ప్రకారం Hydra కు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి లేదా ప్రభుత్వ కార్యదర్శి అధికారిగా ఉండాలని, కానీ ప్రస్తుతం Hydra ను ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి కాకుండా ఉన్న వ్యక్తిని నియమించారని ప్రస్తావించారు. ఎలాంటి నోటీసు ఇవ్వకుండా అమీన్పూర్లో సెప్టెంబర్ మూడున షెడ్లు కూల్చివేశారని పిటిషనర్ కోర్టు దృష్టికి తెచ్చారు. High Court మధ్యంతర ఉత్తర్వులు ఉన్నా కూల్చివేశారని తెలిపారు. వాదనల అనంతరం ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలంటూ Telangana ప్రభుత్వానికి High Court ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను రెండు వారాలకు High Court వాయిదా వేసింది. కాగా హైదరాబాద్ నగరంలో చెరువులు, కుంటలు, నాలాల పరిరక్షణే లక్ష్యంగా Hydra ను ప్రభుత్వం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. చెరువులు, నాలాల కబ్జాలపై ఫోకస్ చేసిన Hydra ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలోని ఆక్రమణలను తొలగిస్తుంది. ఇప్పటి వరకు ఇరవై మూడు ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసింది. దాదాపు రెండు వందల అరవై రెండు అక్రమ నిర్మాణాలను కూల్చేసి నూట పదిహేడు ఎకరాలకు పైగా భూమిని స్వాధీనం చేసుకుంది. ప్రధానంగా అమీన్పూర్ చెరువులో అత్యధికంగా యాభై ఒక్క ఎకరాలకు పైగా భూమిని స్వాధీనం చేసుకున్నారు. అనేక ప్రాంతాల్లో ఏడు ఎకరాలు, ఎనిమిది ఎకరాల భూములను కూడా స్వాధీనం చేసుకుంది Hydra. అక్రమ నిర్మాణాలను తొలగించడం ద్వారా మొత్తం నూట పదిహేడు పాయింట్ రెండు ఎకరాల భూములు స్వాధీనమైనట్లు అధికారులు పేర్కొన్నారు.